ఇవాళ జ్యోతిరావు ఫులే గారి పేరు మీద ఈ భవనాన్ని మనం ప్రారంభం చేసుకోవడం, నిజంగా దానిలో నేను పాలు పంచుకోవడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇందాక వాసు గారు చెప్పారు, 80 లక్షల రూపాయలు ఈ ఎంపీ ల్యాడ్స్ నుండి కావాలి అని చెప్పి వారు అడిగినప్పుడు వారు బాగా ఆలోచించారు. ఎందుకంటే 5 లక్షలు, 10 లక్షలు, 25 లక్షలు ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు కాకుండా ఒకేసారి ఇటువంటి బిల్డింగ్ని కనుక మనం నిర్మాణం చేసుకున్నట్లయితే ఆ కులాల్లో ఉన్నటువంటి ఫులే అంబేద్కర్ భవన్ దీని పేరు. అయితే ఆ కులాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఒక లైబ్రరీ, వారికి ఒక స్టడీ సెంటర్ పెట్టాలి అనేటువంటి ఆలోచన. ఇవాళ చూసినట్లయితే ఫులే గారు, అంబేద్కర్ గారు ఇరువురు కూడా మన సమాజంలో ఉన్నటువంటి ఈ కుల వ్యవస్థని నిర్మూలన చేయాలని, అదేవిధంగా అందరూ కూడా సమాజంలోని అన్ని వర్గాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఆలోచనకి ఇద్దరు అంకితమైనటువంటి వారు. కనుక ఇద్దరు పేరున ఇవాళ ఈ భవనం, మరి దానికి సంబంధించి ఒక లైబ్రరీ ఇవన్నీ పెట్టాలి అని చెప్పి వాసు గారు భావించినప్పుడు ఒకేసారి ఇవ్వలేను, కానీ ఖచ్చితంగా వచ్చే సంవత్సరం కూడా నా ల్యాబ్స్ ఏవైతే ఉంటాయో ఈ నా కాన్స్టిట్యుయెన్సీ, పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఏదైతే కేంద్రం నాకు ఇస్తుందో అది ఖచ్చితంగా ఈ భవనానికి అందిస్తానని చెప్పి వాసు గారికి చెప్పడం జరిగింది. కనుక ఈ సంవత్సరం ఏ విధంగా నేను సహకరించానో వచ్చే ఈ 25-26 కూడా ఖచ్చితంగా అదే రకంగా నా సహకారాన్ని అందిస్తూ ఫులే అంబేద్కర్ భవన్ ఏదైతే ఉందో దాని నిర్మాణానికి ఖచ్చితంగా నా వంతు సహకారాన్ని సంపూర్ణంగా అందిస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మనకి ఒక మంచి కమ్యూనిటీ హాల్ ఉండాలి, అది కూడా ఫూలే అంబేద్కర్ గారి యొక్క పేరులతో పెట్టిన ఈ కమ్యూనిటీ హాల్ యొక్క పనుల్ని మనందరం కూడా త్వరగతిన పూర్తి చేయాలని అనుకున్నప్పుడు మరి గౌరవ పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారిని ఎంపీ ల్యాడ్స్ నుంచి, ఆవిడ యొక్క ఎంపీ ల్యాడ్స్ నుంచి ఈ నియోజకవర్గానికి ఇచ్చే మొదటి నిధిని ప్రజలకు ఉపయోగపడే విధంగా, చిరస్థాయిగా నిలబడే విధంగా ఈ యొక్క కమ్యూనిటీ హాల్ ఇవ్వాలని ఆవిడికి అభ్యర్థించగా ఆవిడ నిధిని కేటాయించడం, ఈరోజు ఆ యొక్క పనులన్నింటినీ కూడా ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఒక శుభ పరిణామం. గతంలో చేసిన తప్పిదాలు ఇప్పుడు చేయకుండా ఎక్కడికక్కడ సచివాలయ వ్యవస్థని సర్దుకుంటూ కమ్యూనిటీ హాల్స్ అన్నింటినీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకువస్తూ మరి ఇలాంటివి కూడా నిర్మించుకొని, మరి ఇక్కడ నిర్మించడమే కాదు, అదనంగా క్రిందటి సంవత్సరం ఇచ్చిన నిధులు ఇవి, ఈ సంవత్సరం కూడా నిధులు ఇచ్చి ఇక్కడ ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా పెట్టాలి. ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళే పిల్లలకి ఇక్కడ లైబ్రరీ కూడా అందుబాటులో తీసుకురావాలని గౌరవ ఎంపీ గారి యొక్క ఆలోచన.
అన్నీ కలిపితే మెజారిటీ ఉన్నటువంటి వర్గాలు, వారికి సంబంధించి ఒక పూలే మందిరాన్ని ఎమ్మెల్యే గారు ఇనిషియేషన్ తీసుకోవడం, దానికి సంబంధించి ఇంకా మిగిలినటువంటి నిధుల్లో ఒక కన్స్ట్రక్టివ్ థాట్తో ఎంపీ గారు దీన్ని ఈ విధంగా చేస్తే మంచిది అని దానికి సంబంధించిన 80 లక్షల రూపాయల నిధులు వారు ఇచ్చినందుకు నగర పెద్దలందరూ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే ఏదైతే రివర్ ఫ్రంట్ కానీ నిన్న జరిగినటువంటి ఆ గోదావరి బ్రిడ్జి ఎప్పుడో పాత బ్రిడ్జి, దాని మీద చాలామంది పెద్దలు ఫైట్ చేశారు. దాని రైల్వే వాళ్ళు కన్జర్వేటివ్ డిపార్ట్మెంట్గా ఉంటుంది నాకు తెలిసినంత వరకు. దేన్ని ఎంతమంది చెప్పినా వినే ఆలోచన తక్కువ ఉంటుంది.